హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అయిందో అంత కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, ఓకేనా? కంటెంట్ ఏంటి అంటే, ఈ అమావాస్య తర్వాత మీ లైఫ్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఓకే? ఎలాంటి చేంజెస్ చూడబోతున్నారు? పాజిటివ్గా ఉండండి, ప్రజెంట్లో ఉండండి, ఓకే? న్యూట్రల్గా ఆలోచించండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈ అమావాస్య తర్వాత ఎలాంటి చేంజెస్ చూడబోతున్నారు చెప్పండి universe, spirit and guidance, ancestors. The tower situation వచ్చేసేసింది. ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో, ఇది జనరల్ రీడింగ్ కాబట్టి మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో అంత మటుకే తీసుకోండి. ఇది ఖచ్చితంగా నా లైఫ్లో జరుగుతుందని చెప్పేసి అని బలవంతంగా మీ లైఫ్లో జరుగుతున్నట్టు మీరు ఊహించేసుకోండి. ఎందుకు అన్నట్టు ఊహించేసుకోవద్దు. ఎందుకు అని అంటే మనం నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్గానే మన లైఫ్లో జరుగుతుంది, పాజిటివ్గా ఆలోచిస్తే ఖచ్చితంగా పాజిటివ్గానే జరుగుతుంది. సో ఇక్కడ మనకు టవర్ మూమెంట్ వచ్చేసింది కాబట్టి మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి. మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఏదైనా పీక్ సిచ్యువేషన్లో ఉన్నారా, ఒక నెగిటివ్ సైకిల్లో ఉన్నారా, ఓకేనా? అలాంటి సైకిల్ ఏదైనా ఉంటే ఎండ్ అవుతుంది. సడన్గా మీ లైఫ్లో గ్రోత్ కనపడటం కానీ, మీ హెల్త్ పరంగా మీరు బాధపడుతుంటే మీకు హెల్త్ అనేది మీకు రికవర్ అవుతుంటుంది, ఓకేనా? సడన్గా అసలు మీకు మీకు సొల్యూషన్ దొరకని సిచ్యువేషన్ ఏదైనా ఉంటే మీకు సొల్యూషన్ దొరుకుతుంటుంది, ఓకే? సడన్గా మీ లైఫ్లో అయితే చేంజెస్ అయితే రాబోతున్నాయి. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. అది ఆ చేంజెస్ ఏంటి అని అంటే అది మనకు తెలియదు, ఇది జనరల్ రీడింగ్ కాబట్టి, ఓకేనా? డన్. The ఫూల్తో ఒక న్యూ బిగినెస్ స్టార్ట్ చేస్తారు. ఎంతలా అని అంటే చాలా కొత్తగా, చాలా మీకు ఏజ్ ఎంతైనా అయి ఉండొచ్చు, గతాన్ని వదిలేయాలనుకుంటున్నారు, పాజిటివ్లో ఉండాలనుకుంటున్నారు, ఓకేనా? పాజిటివ్లో ఉండాలనుకుంటున్నారు. ఈ సైకిల్ మళ్ళీ బ్యాడ్ సైకిల్ అనేది మళ్ళీ లైఫ్లో రాకూడదు, ఆ సైకిల్ ఎండ్ అయిపోవాలి, కొత్తగా ఆలోచించాలి, కొత్తగా అడుగులు వేయాలి. అది రిలేషన్ పరంగా అయినా, బిజినెస్ పరంగా అయినా, వాటెవర్ ఏదైనా సరే మీ సిచ్యువేషన్ బట్టి మీరు తీసుకోండి మా, ఓకే? మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తున్నారా? మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తుంటే షూర్గా మీకు మ్యారేజ్ అనేది కూడా మీకు జరగబోతుంది, ఓకేనా? డన్. సడన్గా మరి ఏం మీ లైఫ్లో ఏం చేంజెస్ చూడబోతున్నారు చెప్పండి universe, spirit and guidance, ancestors. Video చూస్తున్న మా వ్యూవర్స్కి సడన్గా వాళ్ళ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి? ఓకే, the high priestess, గణనాయకాయ గణదీక్షితాయ. ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి చెప్పండి యూనివర్స్. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. డన్.
ఓకే, ఫోర్ ఆఫ్ పెంటికల్స్తో చాలా జలసీగా ఫీల్ అవుతున్నారేమో. జలసీగా ఫీల్ అవ్వకండి. ఒక రిలేషన్ పరంగా ఎదుటి వాళ్ళకు చూడు ఎంత గ్రోత్ ఉందో, వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారో, నాకే ఎందుకు ఇలా అనే జలసీ మాత్రం వీడియో చూసిన మా వ్యూవర్స్కి అయితే జలసీ అనేది తగ్గించేసేసుకొని హై ప్రిస్టెస్తో రిలాక్స్గా ఉండండి. ఓకేనా? కమ్యూనికేషన్ ఏదో గట్టిగానే రాబోతుంది. ఎయిట్ ఆఫ్ వ్యాన్స్తో ఇక్కడ కమ్యూనికేషన్ చూపిస్తుంది మనకి, ఇక్కడ జలసీ చూపించేసేస్తుంది, ఒక సాడ్ చూపించేసేస్తుంది. ఓకేనా? ఎయిట్ ఆఫ్ వ్యాన్స్తో కమ్యూనికేషన్ అనేది అది రిలేషన్ పరంగా అయినా సరే, ఒక హెల్త్ పరంగా అయినా, బిజినెస్ పరంగా అయినా సరే, ఓకే, మీరు ఒక సైకిల్ ఎండ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్ ఇక్కడ టవర్ వచ్చేసింది మనకి, ఇక్కడ the world వచ్చేసింది కాబట్టి సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా అయితే గ్రోత్ అనేది కనపడుతుంది. ఇక్కడ పెంటికల్స్ కనపడుతున్నాయి, రిలేషన్ కనపడుతుంది. సో మీరు పెంటికల్స్ విషయంలో చాలా బాధపడుతున్నారు. మీకు ఏంటి అని అంటే వస్తున్న దానికన్నా అధికంగా ఖర్చు అవ్వటం, అది ఎటు ఖర్చు అయిపోతుందో అర్థం కాని పరిస్థితి ఒక సినారియో. మరొక సినారియో, మీరు ఒక రిలేషన్లో ఉంటే ఆ రిలేషన్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదని చెప్పేసి అని బాధపడుతూ, ఓకే, మీరే మీ పర్సన్కి కాల్ చేయటం, మీరే మెసేజ్ చేయటం, మీరే వాళ్ళని అప్రోచ్ అవ్వటం తప్ప వాళ్ళకు వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవ్వట్లేదని ఒక బాధ, ఈ రిలేషన్లో వెళ్ళాలా ఉండాలా అని ఒక బాధ. ఓకేనా? ఇలా రకరకాలుగా ఎనర్జీస్ నాకు అందుతున్నాయి కాబట్టి ఎయిట్ ఆఫ్ వ్యాన్స్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేస్తారు. నైట్ ఆఫ్ పెంటికల్స్తో ఓకే ఫైనాన్షియల్ గ్రోత్ అనేది రాబోతుంది. I claim this positive reading అని చెప్పేసి 4444 అని చెప్పేసి అని కింద అఫర్మేషన్ రాయండి. Thank you universe gratitude అని చెప్పేసి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. శ్రీమాత్రే నమః. హై ప్రిస్టెస్తో వీడియో చూస్తున్న వ్యూవర్స్ వచ్చేసేసి సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు. మీరు ఎంత బాధ, ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఉన్నా కూడా పైకి కనపడకుండా, ఓకే, పైకి కనపడకుండా మీ లోపల ఉన్న పెయిన్ కానీ, మీ సిచ్యువేషన్ కానీ, వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళకి తెలిసి ఏమనుకుంటుందో, నాకు రెస్పెక్ట్ తగ్గిపోతుందో అని చెప్పేసి అని మీరు ఆలోచించుకుంటూ లోపల మీకు ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఉన్నా పైకి ఫేస్కు మాస్క్ వేసేసుకొని ఒక సినారియో ఉంటే, మరొక సినారియో ఎలా అంటే నటించటం, ఒకరి ముందు ఒకలా, ఒకరి ముందు ఒకలా, ఒక రిలేషన్లో నటిస్తూ ఫేస్కు మాస్క్ వేసుకొని కానీ మీ పర్సన్ కానీ ఉండుంటే ఆ రిలేషన్ కాస్త ఎండ్ అయిపోతుంది. ఓకేనా? ఆ రిలేషన్ కాస్త ఎండ్ అయిపోయి ఫేస్కు మాస్క్ వేసుకొని మీ person equal give and take మీకు ఇవ్వకపోతే ఆ విషయం మీకు తెలుస్తుంది. సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా టవర్ మూమెంట్ వచ్చేసేసి ఈ టవర్ మూమెంట్తో సడన్గా మీకు తెలిసిపోతుంది మీ పర్సన్ ఒక మాస్క్ వేసుకొని ఉన్నారు, ఫేక్ లవ్, అని చెప్పేస్తానని మీకు తెలిసి ఏం చేస్తారు? చాలా బాధపడతారు. సడన్గా మీకు తెలుస్తుంది. ఓకే, ఈ అమావాస్య తర్వాత సడన్గా మార్పులు ఏంటి అని అంటే ఆ విషయం మీకు తెలిసేసి మీరు హై ప్రిస్టెస్తో మీ పర్సన్ ఒక ఫేస్కు మాస్క్ వేసుకొని ఉన్నారని మీకు తెలిసి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదని తెలిసేసి ఆ రిలేషన్లో నుంచి వాకవే చేసేస్తారు. వాకవే చేసేసి చాలా ఫైవ్ ఆఫ్ కప్స్తో విపరీతంగా ఫీల్ అవుతుంటారు, బాధపడుతుంటారు, ఒక డార్క్నెస్లో ఉంటారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉంటారు. ఓకేనా? సో ఒక సినారియో. ఓకే, ఇంకో సినారియో ఏంటి? మీరు గతంలో వాకవే చేసేసి, ఓకే, గతంలో వాకవే చేసేసి మీ పర్సన్ని మీరు కాదనుకొని, ఓకేనా, మీ పర్సన్ని మీరు కాదనుకొని మీ లైఫ్లో మీ కెరియర్ కోసం, మీ కెరియర్ గ్రోత్ కోసం, మీకోసం మీరు వర్క్ చేసుకుంటారు. చూసుకొని మీ పర్సన్ని వదిలే మీ పర్సన్ మిమ్మల్ని దూరంగా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన పర్సన్ ఎవరైనా మీ లైఫ్లో ఉండుంటే ఆ పర్సన్ వెళ్ళిపోయారన్న బాధతో ఫైవ్ కప్స్తో చాలా మీరు లో ఎనర్జీలో ఉండుంటే ఆ పర్సన్ మళ్ళీ మళ్ళీ మీతో కమ్యూనికేషన్ చేస్తారు. ఓకేనా? ఎందుకు అని అంటే ఆ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టినా కూడా ఆ పర్సన్ని మీరు దూరంగా ఉండలేక ఆ పర్సన్ గురించి ఆలోచిస్తూ బాధపడుతుంటే మీ ఎనర్జీస్ వాళ్ళకి ఎక్స్చేంజ్ అవుతాయి కాబట్టి సో ఎయిట్ ఆఫ్ వ్యాన్స్తో, ఓకే, మీతో కమ్యూనికేషన్ చేయాలనుకుంటారు ఆ పర్సన్. ఓకేనా? ఎయిట్ ఆఫ్ కప్స్తో, ఎయిట్ ఆఫ్ వ్యాన్స్తో 8888 అని కూడా కింద అఫర్మేషన్ రాయండి. 8 అనే నెంబరు సింబల్ వచ్చేసేసి మనకు శని భగవానుడు కాబట్టి చూసుకోండి. ఓకేనా? మీరు ఒక రిలేషన్ ఎండ్ చేసేసుకొని ప్రజెంట్లో గతంలో మీ పర్సన్ మీతో రిలేషన్ ఎండ్ చేసేసుకొని మిమ్మల్ని ఫైవ్ ఆఫ్ కప్స్తో మిస్సింగ్ ఎనర్జీలో ఉంచిన పర్సన్ మళ్ళీ ఫోర్ ఆఫ్ పెంటికల్స్తో ఆ పర్సన్కి ఒక పొసెసివ్నెస్, మీరు మళ్ళీ వాళ్ళని అప్రోచ్ అవ్వట్లేదని, కమ్యూనికేషన్ చేయట్లేదని ఒక జలసీ ఫీలింగ్తో మళ్ళీ ఆ పర్సన్ మీతో కమ్యూనికేషన్ చేస్తారు, మీ రిలేషన్ గ్రో చేస్తారు. ఒక సైకిల్ కాస్త బ్యాడ్ సైకిల్ కాస్త ఎండ్ అయిపోయి గుడ్ సైకిల్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకేనా? డన్. ఒక సినారియో ఇక్కడ మనకు వచ్చేసి మేషం, సింహం, ధనురాశి, మిథునం, తుల, ఓకే, నో నో నో, కర్కాటక, మీన, వృశ్చిక రాశి, వృషభం, కన్యా, మకర రాశిలో ఇంకా ఏం జరగబోతున్నాయి యూనివర్స్ చెప్పండి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ ఇంకేం జరగబోతున్నాయి? ఈ వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఈ అమావాస్య తర్వాత వాళ్ళ లైఫ్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? One more card please. Justice. Yes, మనకు హెరోపెంట్తో మీకు మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తున్న, ఒక ప్రపోజల్ కోసం వెయిట్ చేస్తున్న, ఒక రిలేషన్ పరంగా వెయిట్ చేస్తున్న, లాంగ్ టైం మీకు ఒక రిలేషన్ స్టార్ట్ చేయబోతున్నారు. మీ పర్సన్ ఒక స్టెప్ తీసుకోబోతున్నారు. ఓకేనా? వైఫ్ అండ్ హస్బెండ్ కోసం, వైఫ్ హస్బెండ్ కోసం చూస్తున్నా, హస్బెండ్ వైఫ్ కోసం చూస్తున్నా, మీకు ఏంటబ్బా, డైవర్స్ కోసం వెయిట్ చేస్తుంటే, ఓకేనా? డైవర్స్ కోసం వెయిట్ చేస్తే మీకు బ్యాక్ స్టెప్ వేస్తారు మీ పర్సన్. ఓకేనా? వీడియో చూస్తున్న వాళ్ళకి మీ పర్సన్ బ్యాక్ స్టెప్ వేసేసి మళ్ళీ మీరు కావాలనుకుంటారు. ఓకే, డైవర్స్ కోసం ఆలోచించే వాళ్ళకు డైవర్స్ అవ్వవు, చూసుకోండి. మీకు జస్టిస్ రాబోతుంది, జస్టిస్ రాబోతుంది. మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసిన మనీ విషయంలో కూడా అక్కడ మీకు స్ట్రగుల్ పడుతుంటే మీ మనీ మీకు వెనక్కి తిరిగి రాబోతుంది. ఓకేనా? ఇంకా ఏమి ఆన్సర్ ఇవ్వబోతున్నారు చెప్పండి యూనివర్స్, స్పిరిట్ అండ్ గైడెన్స్. సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా ఏం చేంజెస్ చూడబోతున్నారు? Okay, okay, done. One more card please. Spirit and guidance, ancestors. చెప్పండి యూనివర్స్, చెప్పేది ఏమైనా చెప్పించేది ఏమైనా, మాట్లాడేది ఏమైనా, మాట్లాడచ్చు. హ్యాంగిర్ మ్యాన్ సిచ్యువేషన్లో ఫిజికల్గా చాలా అవేక్నింగ్ అవుతున్నారు. నైస్. ఓకే, ఫిజికల్గా చాలా అవేక్నింగ్ అవుతున్నారు. ఒక బ్రైట్ ఫ్యూచర్ చూడాలనుకుంటున్నారు. మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తూ బాధపడుతూ హ్యాంగిర్ మ్యాన్ సిచ్యువేషన్లో కానీ మీకు సొల్యూషన్ దొరకట్లేదు, నాకు జస్టిస్ అవ్వట్లేదు, నేను ముందుకెళ్ళలేకపోతున్నా, వెనక్కి వెళ్ళలేకపోతున్నా, నా సిచ్యువేషన్ ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు అనుకునే వాళ్ళకి, ఓకేనా, మీకు జస్టిస్ రాబోతుంది. ఓకే, నైన్ ఆఫ్ స్వార్డ్స్తో ఒక డార్క్నెస్లో ఉండి స్లీప్ నైట్స్ ఏడవటం, బాధపడటం, ఆలోచించటం, అర్థం కాని పొజిషన్లో మీరు కానీ ఉండుంటే మీకు ఒక కమ్యూనికేషన్ రాబోతుంది. చాలా నైట్ ఆఫ్ స్వార్డ్స్తో కమ్యూనికేషన్ అనేది తొందరగా రాబోతుంది మీకు. ఓకేనా? కమ్యూనికేషన్ చాలా తొందరగా రాబోతుంది. మీరు అనుకున్నట్టుగా మీ రిలేషన్లో గ్రోత్ చూడబోతున్నారు. మీరు మ్యారేజ్ చేసుకోవాలనుకున్న పర్సనే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఒక సినారియో. ఇంకో సినారియో, మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచిన వాళ్ళు మళ్ళీ మీతో కమ్యూనికేషన్ చేయడానికి మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. నైట్ ఆఫ్ స్వార్డ్స్తో రాబోతున్నారు. ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. మీ పర్సన్ పిక్స్ చూడటం కానీ, వాళ్ళ వాయిస్ వినటం కానీ, పదే పదే ఆ పర్సన్ని మిస్ అవుతుంటే, ఓకే, ఒక డార్క్నెస్లో ఉండి పదే పదే పనిగా ఒక్క ముందుకు ఒక స్టెప్ వేయలేకపోతున్నానని బాధపడుతుంటే నైట్ ఆఫ్ స్వార్డ్స్తో ఒక స్టెప్ తీసుకోబోతున్నారు.
కమ్యూనికేషన్ చాలా అంటే చాలా వేగవంతంగా మీ కమ్యూనికేషన్ రాబోతుంది. నైట్ ఆఫ్ పెంటికల్స్తో ఇక్కడ నైట్ నైట్ అని మనకు డబుల్ వచ్చేసింది కాబట్టి ఇది ఖచ్చితంగా అన్ఎక్స్పెక్టెడ్గా మీకు 8 డేస్లో కమ్యూనికేషన్ అయితే రాబోతుంది. ఇక్కడ మనకి 8 8 అనేది మనకి ఇక్కడ చాలా కనబడుతుంది కాబట్టి ఓకే, ఖచ్చితంగా మీకు కమ్యూనికేషన్ 8 డేస్లో రాబోతుంది. నైట్ ఆఫ్ పెంటికల్స్తో ఒక న్యూ బిగినింగ్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయింది, ఖచ్చితంగా స్టార్ట్ అయింది. ఓకే, ఆలోచనలు కాదు ఆచరణలు మాత్రం ఖచ్చితంగా పెడతారు. టూ ఆఫ్ స్వార్డ్స్తో క్రాస్ రోడ్లో ఉన్నారు, ఇలా హ్యాంగింగ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు, బ్రైట్ ఫ్యూచర్ కోసం వెయిట్ చేస్తున్నారు. అర్థం కాని పొజిషన్లో కానీ మీరు ఉండుంటే, క్రాస్ రోడ్లో ఉంటే చూడండి, క్రాస్ రోడ్లో ఉంటే ఎప్పుడు ఏది తెమలదు, అది ముందుకెళ్ళదు, అది కర్ర ఇరగదు, పాము చావదు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. ఓకేనా? మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదనే జస్టిస్ అనేది మనకి ఇక్కడ కార్డు వచ్చేసింది. అందుకే వీడియో చూస్తున్న వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ కోసం చూసినా, హస్బెండ్ వైఫ్ కోసం చూసినా, ఒకవేళ మీరు ఇక్కడికి వచ్చేసరికి నేను స్టక్ అయిపోతున్నా, డైవర్స్ కానీ అప్లై చేస్తుంటే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ వస్తుందని చెప్పేసి మీ పర్సన్ మీతో కాంప్రమైజ్ అవుతారు. ఓకేనా? వీడియో చూస్తున్న వాళ్ళ పర్సన్ కాంప్రమైజ్ అవుతారు. క్రాస్ రోడ్లో ఉండకండి. ఇక్కడ మనకు వచ్చేసేసి మిథునం, తులా, కుంభరాశి, వృషభం, కన్యా, మకర రాశి ఎనర్జీస్ వచ్చేసాయి. ఫైనల్ అవుట్కమ్ ఏమి ఇవ్వబోతున్నారు యూనివర్స్ ఈ అమావాస్య తర్వాత వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి? మళ్ళీ ఫుల్ మీ విషయం, మీ కోరిక గట్టిగానే మీరు కోరుకుంటున్నారు. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. చెప్పండి universe, spirit and guidance, ancestors, outcome ఇవ్వండి. 2 కార్డ్స్ ఇచ్చారా? జస్టిస్. Okay, done. శ్రీమాత్రే నమః. చాలా బాగా వచ్చిందండి. క్లెయిమ్ చేసుకోండి, చూసే వాళ్ళు క్లెయిమ్ చేసుకోండి మా. ఓకే, the ఫూల్తో ఇక్కడ మనకు ఫూల్ ఫూల్ అని చెప్పేస్తానని మనకు 2 కార్డ్స్ వచ్చేసాయమా. డెఫినెట్గా మీరు ఒక కొత్తగా ఏదైనా ఓల్డ్ సైకిల్ని ఎండ్ చేసేసుకుంటారు. ప్రజెంట్లో మాత్రం రానున్న రోజుల్లో ఒక మంచి గుడ్ రిలేషన్ అయితే మంచి పాజిటివ్ ఎనర్జీతో స్టార్ట్ చేస్తారు. ఓకేనా? మీ విష్, మీ కోరిక చాలా ఇయర్స్ నుంచి, చాలా మంత్స్ నుంచి మీరు గట్టిగా వేడుకుంటున్నారు. యూనివర్స్ని, ఏంజల్స్ని గట్టిగా, గాడ్ని గట్టిగా కోరుకుంటున్నారు. సో దానివల్ల మీ కోరిక అనేది యూనివర్స్కి చేరింది కాబట్టి మీ కోరిక నెరవేరుతుంది. The judgement. Okay, ఇన్ని రోజుల నుంచి ఒక ఇక్కడ రిలేషన్ కోసం గట్టిగా వస్తుంది. ఓకేనా? మీరు ఒక రిలేషన్ ఎండ్ చేసుకొని డైవర్స్ కోసం అప్లై చేసిన వాళ్ళకి ఇక్కడ జస్టిస్ మళ్ళీ రిపీట్గా వచ్చేసింది కాబట్టి తులారాశికి, తుల మిథునం తులా కుంభరాశి పర్సన్స్కి ఒకవేళ సిచ్యువేషన్ మీకు ఇలా ఉంటే మీకు ఖచ్చితంగా మీకైతే డైవర్స్ మాత్రం అవ్వవు. ఇది మనకు సైన్స్ అనేది జోడియా సైన్స్ అనేవి అది కేవలం బోనస్ లాంటిది. ఈ సిచ్యువేషన్ మీకుంటే ఒకవేళ ఈ సైన్ ఉండకున్నా మీకు రెజినేట్ అయితే మీదే. ఓకేనా? అయితే మీరు ఒక సిక్స్ ఆఫ్ స్వార్డ్స్తో ఆ రిలేషన్ మీకు హెడేక్ అనిపించేసేసి ఒక ప్రజెంట్ అయిన వాతావరణంలోకి వెళ్ళాలనుకుంటున్నారు. ఒక మంచి రిలేషన్ కావాలనుకునే వాళ్ళకి మూవ్ ఆన్ అయిపోయి మీరు ఆ రిలేషన్లో నేడుస్తూ బాధపడుతూ కర్మ అనుభవిస్తూ ఉంటే మీకు జడ్జిమెంట్ అనేది రాబోతుంది. ఓకేనా? జస్టిస్ అనేది మీరు వెయిట్ చేస్తుంటే గట్టిగా మీరు మీ పర్సన్ కోసం, మీ పర్సనే మీ లైఫ్లో ఉండాలని గట్టిగా ప్రేయర్ చేస్తున్న వాళ్ళకి షూర్గా మళ్ళీ మీ పర్సన్ మీతో కమ్యూనికేషన్ చేస్తారు. మీకు డైవర్స్ అయితే అవ్వవు. ఓకే? మీ పర్సనే, మీ హస్బెండే మీకు మీ లైఫ్లోకి రావాలి, లేదు మా వైఫే నా లైఫ్లో ఉండాలని ఎవరు అనుకుంటున్నారో మీ ప్రేయర్ యూనివర్స్ విన్నది కాబట్టి మళ్ళీ మీ వైఫ్ కానీ మీ హస్బెండ్ కానీ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. చూస్తున్న జెండర్ బట్టి తీసుకోండి. ఆ రిలేషన్లో గొడవలు, మానసిక అశాంతి, మీ రిలేషన్లో చాలామంది ఇన్వాల్వ్మెంట్ కానీ ఉండుంటే, ఓకేనా, మీ విష్ మీ కోరిక అనేది ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది. ఫైవ్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. The lovers. ఈ రిలేషన్లో మీరే ఎక్కువగా ఇన్వాల్వ్ అయిపోయి మీ రిలేషన్ కోసం చాలా ఏడుస్తూ బాధపడుతూ బెగ్ చేస్తూ యూనివర్స్ని ప్రేయర్ చేసి చేసి అలసిపోయిన వాళ్ళు ఎవరైనా ఉండుంటే ఒక పాజిటివ్ రిలేషన్ అయితే మీ లైఫ్లోకి రాబోతుంది. Five of wands clarification, the lovers వచ్చేసింది కాబట్టి నైన్ ఆఫ్ కప్స్తో మీ విష్ మీ కోరిక నెరవేరబోతుంది. ఓకే, the ఫూల్తో మళ్ళీ కొత్తగా న్యూ బిగినింగ్ చేస్తారు. అవుట్కమ్ చాలా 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 బాగా వచ్చింది. క్లైమ్ చేసుకోండి. 8888 అని చెప్పేసి అని కింద అఫర్మేషన్ రాయండి. జస్టిస్ మీకు రాబోతుంది. Please angels, please guide me. Video చూస్తున్న మా వ్యూవర్స్కి ఇంకా మీరు ఏం జడ్జిమెంట్ ఇవ్వబోతున్నారు? ఎస్, ఓకేనా? మీరు ఏది ఆలోచిస్తున్నారో పాజిటివ్గా ఆలోచించండి మా, నెగిటివ్గా ఆలోచించకండి. లైఫ్ గ్రోత్ కోసం ఆలోచించండి. స్టక్ ఎనర్జీలో ఉండకండి. హెల్త్ పైన కాన్సన్ట్రేషన్ చేయండి. Meditation bring answer. Meditation చేయండి. మీ సిచ్యువేషన్ మీకు అర్థం కాకపోతే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయండి. In the near future, year ending కల్లా నో నీడ్ వరీ. ఓకేనా? మీరు దేనికోసం బాధపడాల్సిన పని లేదు, ఏడవలసిన పని లేదు, ఆలోచించాల్సిన పని లేదు.
Moonology main find a balance. తులారాశి లిబ్రా వాళ్ళ సైన్ వచ్చేసేసింది. మీ రిలేషన్ కానీ, మీ లైఫ్ను కానీ, కెరియర్ కానీ, బట్ ఏదైనా సరే బ్యాలెన్స్గా ఉండండి అని చెప్తున్నారు. ఓకే, అఫర్మేషన్ చేయండి మీరు. నేను బ్యాలెన్స్గా ఉండాలి, ఆల్రెడీ నేను ఉన్నాను, రిలేషన్ పరంగా అయినా, కెరియర్ పరంగా అయినా, మనీ పరంగా, వాటెవర్ ఏదైనా సరే నేను బ్యాలెన్స్గా లీడ్ చేస్తున్నానని తులారాశి వాళ్ళు అఫర్మేషన్ చేయండి. Trust all will be will. మీరు నమ్మండి, ఓకేనా? వర్గో మీరు నమ్మండి, ట్రస్ట్ చేయండి, ఓకేనా? యూనివర్స్ వీల్ అనేది చేంజ్ అవుతుందని మీరు నమ్మండి. Virgo open to change. Aquarius relax. Cancer be humble. మీరు ఎవరికైనా సరే చెప్పేటప్పుడు సింహరాశి లియో, ఓకే, సింహరాశి ఎలా ఉండాలి? హంబుల్ రిక్వెస్ట్గా, హంబుల్గా, ఓకే. హంబుల్ అంటే తెలిసిందే కదా. బి రియల్, నిజాన్ని గమనించండి. One more card please. Let your fears dissolve. మీ భయాన్ని వదిలేయండి క్యాన్సర్, ఓకేనా? మీ భయాన్ని, మీ ఆలోచన, మీ నెగిటివ్ ఆలోచనని కానీ మీరు ఒక స్టెప్ వేయాలనుకుంటే ఆ విషయంలో భయాన్ని వదిలేసేసి ధైర్యంగా ముందుకెళ్ళండి అని చెప్తున్నారు క్యాన్సర్. గో ఫియర్, మీ భయాన్ని కూడా, మళ్ళీ ఫియర్ కూడా, ఓకే. ఏరిస్ వాళ్ళు మీ భయాన్నట వదిలేయండి. Step out and land. Capricorn release your blockages. Scorpio accept situation. ఏదైనా సరే మీ సిచ్యువేషన్ అంటే యాక్సెప్ట్ చేయండి. డన్. ఇదండి మీకైతే అమావాస్య తర్వాత ఇలాంటి చేంజెస్ అయితే రాబోతున్నాయి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. పాజిటివ్గా ఆలోచించండి. మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి షూర్గా మ్యారేజ్ అవుతుంది. కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు, ఖచ్చితంగా కమ్యూనికేషన్లో చేంజెస్ అయితే రాబోతున్నాయి. ఓకే, డైవర్స్ కోసం అప్లై చేసిన వాళ్ళు ఎవరైనా ఉండుంటే మీకైతే డైవర్స్ అవ్వవు, ఓకేనా? Okay, thank you, bye, God bless you.